కర్ణకోర కట్టదాకి మీరున్న దంతములు ఊసిపడ్డాయాట ఓ లోకులారా. వలవల వలవల నంది వల తేరుతంది, కలకల కలకల నంది కన్నీరు తీస్తుంది. అప్పుడు శంకరుడు ఏమన్నాడు? కొడకా నందన్నను బాధపడబోకు, రానున్న భూలోకం పుట్టనున్నది, భూలోకం మెరగనున్నది, కోటి వేల జనం పుట్టేది ఉన్నది, ఇద్దరి పుట్టి వ్యవసాయం చేసేది ఉన్నది, అయినా కాపొద్దు అందంగా నిన్ను చూసుకునేది ఉన్నది బిడ్డ. అగో తెలిసిన కాపాయినే తెలియని కాపాయినే నీ నాగలి బట్టి దున్నంగా నీ యొక్క ఎడ్ల బండి మీద ఓవంగా వాడు కోపమచ్చి గిట్టా మొదగాలు నిన్ను దెబ్బ కొడితే ఆ మొదటి దెబ్బ నీ అవ్వకు తాకుతుంది, మళ్ళా కాని కానక రెండో దెబ్బ కొడితే అది నాకు తాకుతుంది, మళ్ళా ఏము తెలియని కాపు మళ్ళా మూడో దెబ్బ కొడితే వాని దున్నే చేన్ల బసవన్న కన్నీరు పెడితే వానికి 12 ఏళ్ల దాకా పంట వండది నా కొడుకు బసవన్న. రారా అన్నాడు. నది మీద భగవంతుడు కూర్చున్నాడు. సాటికి సమితిని తెత్తా, ఏ రాజ్యం అన్న ఏ దేశం అన్న ఈ పార్వతికి తగ్గట్టు అందగత్తం లేకపోతే నేను శంకరుణ్ణి కాదు అన్నడా. నంది మీద భగవంతుడు కూర్చోని ఆ లోకము వదిలిపెట్టి భూలోక నగరము రామ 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 దేవాయి వాడు బాబు రామ రామ రామ. నా అడిగంటి శంకరుడు ఏడబోత ఉన్నాడు. ఒక్క యామడెల్లేనా రెండు యామడెల్లేనా తెల్లనోగ తెప్పానా తిరిగిపోత ఉన్నాడు. రామ రామ రామ.
అయ్యో కలగంటి పెద్ద పెళ్లి
నడిచిపోతూ ఉన్నాడు. తెల్లనోగ తెప్పల్లా తేలిపోతా ఉన్నాడు. తూర్పుతో అంటే తూర్పు బాటలు అంటే అక్కడ ఆడి దొరకని కొడుకు రామో రామ రామ.
అయ్యో ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ అప్పుడే పెట్టో రమ రమ రమ.
నా ఉత్తర కంటాము దక్షిణ కంటాము పరవాటి కంటాము దేవుడన్న తిరుగుకుంటా ఎక్కడల్లా చూసినా ఆడివిల్ల దొరకాలే రామ రామ రామ.
అయ్యో పక్క సత్తుకుడాయే పక్క సత్తుకుడాయే మీరు పర పర వికుడాయే రమ రమ రమ.
తూర్పు ఉత్తరము దక్షిణము పడమట నవనాలుగు కాండ్యాలు తిరుగుతాండు. ఎక్కడ తిరిగిన భగవంతునికి తగ్గట్టు ఆడివిల్ల దొరుకుతలేదు. పార్వతోని బంటు పంచం కట్టుకోనచ్చి సాటికి సంసింది ఏటికి ఎదిరిల్లు కడతారంటి. ఏ రాజ్యం నేను పోవాలి, ఏ దేశం నేను పోవాలి, దానికి తగ్గట్టు వాడివి ఎక్కడ దొరకాలి అని ఎనిమిదవలు బట్టి నాడు రామ రామ
రమ రమ.
రామ రామ.
రామ రామ.
అడవి తోలు పట్టుకొని బాటలు పట్టుకొని భగవంతుడు మీద ఎండలు కొడుతున్నాయి, కింద తగిలి కాలుతుంది. రోనే ఎండలు రోనే కొట్టబట్టే మాగినాటి ఎండలు మలిపి కొట్టబట్టే దౌనపు ఎండలు దండి కొడుతున్నాయి. శివరాత్రి ఎండలు సిక్కు వడగొట్టబట్టే అడవి తోలు పట్టుకొని భగవంతుడు పోతున్నాడు. ఎక్కడ తిరిగిన పిల్లగల్ల వాళ్ళ పెడతలేదు. నా కొడుకులతోని పంటు పంజం కడితే, నా భార్యతోని పంటు పంజం కడితే నాకు తగ్గట్టు మగ దొరకనా? ఆడిదాని కింద నేను ఓడిపోతానా? ఆడిదాని కింద నేను అసలు తక్కువైతనా అని బాధపడుకుంటున్నాట ఆ దేవుడు,
బాధపడుకుంటున్నాడా దేవుడు,
బాధపడుకుంటున్నాట ఆ దేవుడు.
బాధపడుకుంటున్నాడా దేవుడు.
నా అడవితో పట్టినాడు పట్టినాడు,
వచ్చినాడు వచ్చినాడు
ఓరి అడవి బాట పట్టినాడే పట్టినాడు.
వచ్చినాడు వచ్చినాడు.
నా దేవుడు పోయేటి తోమాలో బాల అని ఏడేడు గంగాలు గంగలు ఉన్నాయి,
గంగాలు గంగలు ఉన్నాయి.
ఏడేడు గంగలు ఎలిసి పారుతున్నాయి. కాదో గంగల వద్దల్ల కట్టిండు, గంటలు మూగలు పెట్టిండు, కాళ్ళు రెక్కలు కడుక్కున్నాడు, మూడు దోషుల నీళ్ళు తాగిండు. భగవంతా ఏడవాయ అటువంటి ఈ పిల్ల ఎక్కడ దొరుకుతుంది నాకు తగ్గట్టు మగువ? ఏ రాజ్యంలో ఉన్నది, ఏ దేశంలో ఉన్నది, ఏడబోదునా అని బందుకోరాత్తమల్ల నిత్తమల్ల పొడవల్ల పోతంగి సర్వ సంపంగి దేవ గన్నేరు పూల తోటగల్ల పడుతుంది. ఆ తోటల శంకరుడు ఏనాడు ఆ యొక్క వండుకొని ఉన్నాడు. నాకు తగ్గట్టు పిల్ల ఎక్కడ దొరకన్నని బాధపడతాడు. శంకరుని సంగతి ఇక్కడ ఉండని అదే గంగకు అడవికి 3 యావన దూరాన ఏ పట్టము కలిగన్న ఉన్నది, ఏ రాజ్యమే కలిగన్న ఉన్నది.
అయ్యో రమ రమ అయ్యో రమ రమ
12 యావన కొడుకు ఏ రాజ్యం ఉన్నదిరా, ఏ దేశం ఉన్నదిరా? నీసుపోయే పట్టం ఉన్నది, నీసుపోయే పట్టం వేరే, నీసుపోయే రాజురా. ఆయన కన్న కొడుకులు ఉన్నారు, ఏడుగురు కొడుకులు ఉన్నారు, ఏడుగురు పెద్దోళ్ళురా, ఏడుగురి తోడ పుట్టారు అని ఆడి ఇల్లారు గంగాదేవి. గంగదేవి పుట్టినప్పుడు తల్లి చచ్చిపోతే అల్లారు ముద్ర ఏడుగురు అన్నలు ఆదుకున్నారు, పెంచుకున్నారు, పెద్ద చేసుకున్నారు. గంగదేవి అంటే ఎట్టున్నది? సూర్యుడు చంద్రుడు అనుభవం పడుతున్నట్టున్నది. కురులు నల్ల తుమ్మెదలు, బొమ్మలు సింగిడీలు, కళ్ళు అల్లనేరడి పండ్లు, దంతములు దానిమ్మ గింజలు. సూర్య చంద్ర రాజుల కన్నా మత్తున్నది కాని పిల్లకు మత్తలేదు.
చీరలు కట్టిండ్రు, ఎడపట్టు రైకలు అడిగిండ్రు, అద్దాల రైకలు అడిగిండ్రు. చెల్లే ఇక నీది నువ్వు పట్టుకో, నాది నేను పట్టుకుంటా, మనం పోయి నీళ్ళు తేవాలి. ఈ గంగమ్మ ఇంటికన్నా వాళ్ళు చేపలక అందరి మధ్యలో మనం ఏడుగురమాయే, మన బతుకు పాడుగాను. ఇక దానికి లగ్గం కాదు, వాళ్ళకు లగ్గం కాదు, మనకు లగ్గం కాదు.
ఇక మనకేడైతే లెక్క మనకే కాళ్ళకి కాదు మనకైతే ఇంకా
ఇక ఇంకేంది, దీని కిందనే ముసలిదాని అవుతాం మనం.
రేపమ్మ మనకు పిచ్చినత్తది.
ఇక పింఛనేందుకు, ఒంటరి మహిళ పింఛను రాయించుకుందాం పాటు.
నీకు అటు ఎకరం ఇటు ఎకరం అయింది, ఇక మనకు పింఛని దగ్గరకు వస్తుంది. ఇక
ఎన్ని ఎకరాలు పోతే ఆయన పింఛన్ అయితే ఇయ్యాలా? మరి నీకేమన్నా కూడా చెల్లి పోదామా?
వస్తుంది.
దాసర్లు బిందెలు పట్టుకొని పోదాము నీళ్లకు తయారీ అమ్మని మాట్లాడుకోవంగా గంగదేవి వల్ల మాటలు విన్నది నా తల్లులారా.
తయారుగా పాన్స్ పోగులు వేసుకో, పేరందరూ పెట్టుకో.
ఏమమ్మ దాసులారా దాసులారా,
ఓ గంగదేవి,
ఏమిటమ్మ దాసులారా దాసులారా,
ఏమిటమ్మా దాసులారా దాసులారా,
ఇవాళ రోజులోనా దాసులారా.
అయ్యో ఇవాళ దాసులారా దాసులారా.
దాసి
ఓ
ఏందో
అందంగా తయారైతారు ఎటో పోదంపా పోదంపా.
మా దాచల్లో బతకదంటగా బతుకు బతుకు పాడు అని.
అబ్బో అబ్బో ఎంటికలు చల్లగుంటా అబ్బ నా పంకు.
కొడక, ఒకప్పుడు నా ఇంటికలు ఈ బస్వాపూర్ ఊళ్ళో నడుచుకుంటా పోతే రోడ్ అంతా సాఫ్ చేసుకుంటా పోయేది. ఊళ్ళో సర్పంచ్ చూసి మస్కురైన చూసి పొల్ల ఇంటికలు మంచి కొడుతున్నాయి ఆకి నుడిచినట్టు అని ఊళ్ళో సఫాయి వాళ్ళని పని చేయించాడు. అంత పొడుగు ఇంటికలు ఆసాం పీసాం పాసాం పీసాం పాసాం పీసాం పెడితే కొత్తిమీర కట్ట అంతా ఇది. ఈ కొత్తిమీర కట్ట నాకైతే కానీ మొన్న తిరుపతికి పోయి ఆయన ఇచ్చేసిన కట్ట అల్కగా ఇదిగా బాగా.
పీడ వేయించుకోడు కూసింది పో.
అవ్వా ఓ మా ఏం చేయమన్నావు? నీళ్ళ పోవాలి తల్లి నీ బాంచను మీ అన్నగాళ్ళత్త మళ్ళా నాన్నగారు.
ఏందో బొట్టు పెడతాంది.
అయ్యో చింత వచ్చిన కానీ పురుషులు పిచ్చిగాడి కొడుకు నేను ముసలిదాయన ఎంత మాత్రాన తయారు కావద్దా?
అయ్యో కావాలి కావాలి కావాలి.
నేను నాలుగు తెల్లగిరి కట్టుకొని మల్లెపూలు పెట్టుకొని వయ్యారు వాళ్ళతో పోసుకుంటా తొవ్వంటి పోతే 100 మంది మొగళ్ళు అంటే నా వెనుక పడేది. కానీ నేను ఒక్కళ్ళ ముఖం కూడా చూడపోదు.
అబ్బో
జప్ప జప్ప ఇంట్లోకొచ్చి రెండు తలుపులు పెట్టి కిటికీ తీసి కిటికీలకెళ్ళే సూత్తు అయితే
అయినా నువ్వు మంచిదానివే,
కానీ ఒక్కళ్ళ ముఖం అయితే చూడపోను. అబ్బో నేను అట్లా చూస్తే నాకు నాడే అవు లగ్గం. మరి జీవ కింద నేను ఎక్కడు?
అయినా నువ్వు సత్యవంతురాలువే.
మరి ఏంటనుకుంటాను?
కాదా మరి?
అయితమే కానీ మీరు ఏడుగురు కలిసి పోతారు కదా,
నీళ్ళ గోతన్నం గంగకు.
నీళ్ళకు పోతారా దాసి? మీరు నీళ్ళకు పోతారు కాబట్టి నన్ను కూడా తీసుకుపోరు, నేను కూడా వస్తాను.
చక్కదన లక్కమోడు సత్యెక్కిరిచ్చిందట. గోరెమ సొంటి మొగనే పొంగ పొంత షింపులకేసిందట. నా సొంటిది
అదెంత మంచిదో,
ఎందుకో?
మొగనికేడు అన్నా నా పూల పూల బొంత పోతుంటే నా అవ్వగారు పెట్టే బొంత పోతా బొంతకేడుతాను మొగనికేడు అన్న.
అదెంత మంచి కుట్టించుకున్నదో పోతాను.
మరి లేకపోతే ఏందవ్వా, నువ్వు ఎండలకు వచ్చినవా, ఎండలు తిరిగినవా? నిన్ను పట్టుకొని మేము పోతే నీ అన్నలు ఊపుకుంటారా? మమ్మల్ని ఆడుగురిని లేవెట్టి ఎత్తేస్తే ఆడుగురి కిడ్నీలు వలుకుతాయి ఎరికేనా?
ఓ దాసి ఓ దాసి, అందరికన్నా పెద్దదానివే, నా మాట విను బిడ్డో.
అద్దు
నా ఏడుగురు అన్నగాళ్ళు ఎప్పటికి ఇంట్లోనే ఉంచుతారు.
సాయం పడద్దు.
ఒక రోజు నేను బయటికి వచ్చిందా, ఒక రోజు నీళ్ళకి వచ్చిందా, ఒక రోజు పూలకి వచ్చిందా, ఒక రోజు తోటల్లోకి వచ్చిందా.
పోయి పోయి మేమే దొరికినావా?
నాకు ఊరు ఎట్లుంటుందో తెలియదు, పూల తోటలు ఎట్లుంటాయో తెలియదు, మంచిల్ల బావులు ఎట్లుంటాయో తెలియదు బిడ్డ.
ఇప్పుడు దొరికిస్తావు
ఇవాళ ఒక్కరోజు నన్ను తీసుకుపోని బిడ్డలాలా, నీ ఎంబడి మీరు వస్తారే బిడ్డలాలా.
నువ్వు బాయిలంటే, నువ్వు చెరువులంటే, నువ్వు అడివంటే, నువ్వు తోటలంటే నిన్ను తీసుకపోయిన సంగతి నీ అన్నలకు తెలిసినా మా ఏడుపు నీ పెట్టే వరకాడేసే కొస్తారు. నీ బాంచనవ్వ, నువ్వు మాయం పడద్దు. నీ అన్నలకు వెళ్తే మమ్మల్ని బతకనియరు. నువ్వు ఎండల్లో తిరగలేదు, నీకు ఎండవేడి తెలియదు, నిన్ను ఏసే వ్యక్తిలు నీ అన్న.
ఏం వేసి పెట్టిర్రే?
అదే ఏ ఎండ తలగకుండా ఏసులు ఉంచినట్టు ఉంచుతారు.
ఆహా, ఏసి.
కాబట్టి మేము పోతాం, నువ్వు ఉండు ఉండు.
ఇగో ఒకవేళ తీసుకపోలేదు అనుకో, మా అన్నగాళ్ళు వచ్చినాక అన్నలాల మీరు వేయినాక దాసోళ్ళు నీళ్ళ గోదాం రా తీసుకొని పోయిర్రు అని అడివంత దింపి తీపి తిరిగి తీసుకొచ్చిరని చెప్తా. తీసుకపోయినా చెప్తా, తీసుకపోలేదు అనుకో తీసుకపోయినని చెప్తా, తీసుకపోయిండ్రు అనుకో నేను ఇంట్లోనే ఉన్నా అని చెప్తా.
అయితే ఇట్ల కూడా ఉన్నదా?
ఇంకే మరి
అయితే ఇట్ల చెప్పి కూడా కొట్టిపిస్తావా?
కొట్టిస్తా.
అవ్వా నీ బాంచం తల్లి, నీకు ఇంట్లుంటున్నావు, నీకు మాటలు అత్తయో రావా అనుకున్నా కానీ నువ్వు కూడా దొబ్బుడు సెల్లు చూసి నేర్చినావా?
అసలే మాటలు మంచోళ్ళే. గుడిసెలేదు కాదు.
నీ బాంచం.
పని కాదు, దప్పుడే దప్పుడు.
అయితే తీసుకపోకుండా చెప్తావు, తీసుకపోయినా తీసుకపోలేదని చెప్తావు. కాబట్టి మా ఎంబడత్తానంటావు.
ఖచ్చితంగా అత్త.
ఓ అవ్వా, మేమేం వద్దంటున్నావు, నువ్వేం వస్తా అంటున్నావు.
మా అన్న
నీకు ఎండవేడి తెలియదు, నువ్వు ఎండలు తిరగలేదంటే మా ఎంబడి నువ్వు వస్తా అంటున్నావు. నువ్వు అత్తే వత్తివి కానీ పోను గడియ రాను గడియ మూడు గడియల్ల మీ అన్నలు వచ్చే వరకు మళ్ళీ ఇంటికాడు ఉండాలి. ఎందుకంటే గంగమ్మ నువ్వు ఇవరకు ఇంట్లోకెళ్ళి అడుగు బయట పెట్టలేదు. ఇదివరకు నువ్వు ఎవరి ముఖం చూడలేదు, ఎవరు నీ ముఖం చూడలేదు. మా ముఖం నీకు తెలుసు, నీ ముఖం మాకు తెలుసు. మేము వద్దు వద్దు అనంగా మా ఎంబడత్తన్నావు. ఇక నువ్వు చెప్పని తయారైతే ఇక మనం పోయి వద్దాము గంగదేవి.
సరే మంచిది బిడ్డలాలన్నది అమ్మవారు గంగదేవి. ఎలపట్టు చీరలు కట్టుకొని ఎడవరాల సొమ్ములేసుకొని గురియవన్నరైగా గుంజిముడు పెట్టుకొని ఆ యొక్క కన్న తల్లి వారి మల్లడు మా బంగారు బొట్టు పెట్టింది, కుసుమ మల్లడు మా కుంకుమదాను బొట్టు పెట్టింది. అవంతంగా తయారైంది గంగదేవి.
పొద్దుల మెలిగేటి తీయోలే వచ్చిన కన్నతల్లి ఓ దాసులాలా ఏమైనా వెళ్ళి పోదాము పోదామని చెప్పి దాసుల్లో ఎంబడి ఆ గంగదేవి బయలుపోతున్నది.
పోదాం
ఓ లోకులాలా ఎట్లా పోతున్నారు? జమేదారి కోయిలా జమేదారి కోయిలా బయలల్ల గంగారా బంగారి బొమ్మరా జమేదారి కోయిలా జమేదారి కోయిలా జమేదారి కోయిలా బయలల్ల గంగారా బంగారి బొమ్మరా జమేదారి కోయిలా జమేదారి కోయిలా జమేదారి కోయిలా వెళ్ళింది గంగారా వేలు ఓలరా జమేదారి కోయిలా జమేదారి కోయిలా జమేదారి కోయిలా ఆడగుండ బాలాలు బయలల్లి పోతరే జమేదారి కోయిలా జమేదారి కోయిలా జమేదారి కోయిలా వాడాలు ఎల్లేనా వారి మేడలెల్లనా జమేదారి కోయిలా జమేదారి కోయిలా జమేదారి కోయిలా మూలవాడ వెళ్ళేనా పొద్దువాడ వెళ్ళేనా జమేదారి కోయిలా జమేదారి కోయిలా జమేదారి కోయిలా కూరవాళ్ళు దాటరా జమేదారి కోయిలా జమేదారి కోయిలా జమేదారి కోయిలా అంగవాడి కోసేటి వడివళ్ళు దాటరా జమేదారి కోయిలా జమేదారి కోయిలా జమేదారి కోయిలా అంగవాడి కోసేటి వడివళ్ళు దాటరా జమేదారి కోయిలా జమేదారి కోయిలా జమేదారి కోయిలా కూతుర్ని కోసేటి కూరమల్లు దాటరా. వచ్చేది బతుకమ్మ పండుగ, బతుకమ్మ పండుగ ఆట, బతుకమ్మ పండుగ ఆడుకుందాం అంటన్న బతుకమ్మ ఆట.
ఓ పెద్దలకెత్తది పెత్తల మాత బాళ్ళకెత్తది బతుకమ్మ పండుగ. ఆ పువ్వు ఈ పువ్వు తెచ్చి ఈడబెట్టి కొట్టుకుందా.
ఏ బతుకమ్మ పెట్టుకొని ఆడదాం అంటన్నా.
నేనేమన్నా నడవడిక నువ్వు గట్ల అనుకుంటావేం రావా?
ఏడబెట్టు
పచ్చగా విందోడికి లోకం అంతా పచ్చగానే కనిపిస్తుందట. ఆవాలు బుక్కిన సమితికి ఏవాళ్ళు దోషే, మెంతులు బుక్కిన సమితికి మెరమెరానే. నేనేమన్నా ఆ పువ్వు ఈ పువ్వు ఈడబెట్టి కొడదామా అన్నా.
బతుకమ్మ వేసుకొని మంచిగా బతుకమ్మ పెట్టి ఆడుకుందాం.
నేను పేరుసుడు ఉండదు, నాది రెడీమేడ్ చేపల బతుకమ్మే.
అయ్యో
నాకు పూల పోడు సాత కాదు, నాకు దల్లు తిరుగుడు సాత కాదు, అంత రెడీమేంటే
ఎందుకే మంది తెప్పిస్తే పెట్టుకుంటావు.
అంతే మరి.
మనదంతా రెడీ ఉంటే మంది తెంపిస్తా అంటే నాడిది టేకు చెట్లు ఎక్కితే కింద పడి కాలు తిరిగినాయి.
అయితే
రాట్లేమంటే
రాట్లే పడ్డాయి. ఆ కాంచె లెక్కుడు బంద్ చేపించిన.
దూరం పెట్టి గాలి పెడుతుంది.
మళ్ళా నాది జాపత్కమ్మ గౌరమ్మలు దీపాలు క్యాండీలు దూరం పెట్టుర్రి.
ఎందుకు నీ జాబ్ బతుకమ్మ కట్టుకుంటే బర్రం
బర్రం అంటే పుర్రు అంటది.
దానికి బూడిద మిగులుతుంది.
ఇంకా నా బతుకమ్మ ఈయన్నే
ఏ పూలతో చేసినావా బతుకమ్మ నువ్వు?
నేను అన్ని రకాల పూలతోటి వేసుకున్నా. ఇక నా బతుకమ్మ పెట్టినా, ఇక నీ బతుకమ్మ పెట్టు
అవు ఇవాళ పెట్టిర్రు.
ఇక నాది కూడా పెట్టినా.
అవు
దాసి.
కొత్త బతుకమ్మ నాది.
ఇక ఒక మంచి పాట పాడే.
చలో రెండు కోడలు లేరి పాటలు బందే.
ఎందుకు
ఇక డీజే పెట్టి
ఎవరి వాడల్లాకెళ్ళినవేమో ఇంతే మనం పాటలు బందే. అవ్వా నాటి కాలాన పాటలు పాడితే మొండి గోడల మీద మొగళ్ళు కూర్చొని ముద్దుగా వాడతాను అని పాటలు వినుకుంటా పాటలు అర్థం చేసుకునేది.
గట్లనే
ఇప్పుడు ఏడా అంట డీజే వచ్చిందో నీ డీజే పోరాడా కంచడో లేచిన నీ ఆట పోతా ఏ పాటలు పెట్టు ఎగిరి అదే ఎగురుతారు. కానీ నోటితోని పాట పాడింది లేదు, చేయితోని సప్పట్లు కొట్టింది లేదు.
ఇక వీళ్ళంటే ఇప్పుడు ఈ కాలాన కోలలు పట్టుకొని డీజే పెట్టుకొని ఆడతారు. కానీ సప్పట్లు కొట్టుకుంటూ ఆట ఆడదాం. ఒక మంచి పాట పాడే.
మనం వెనక టైలా వాడుకుందాం అంటావా?
గట్ట గట్ట గట్ట.
అవ్వా నాటి బతుకమ్మ నాటిదే. అవ్వా బతుకమ్మ పండుగల్లో ఆట ఆడుకుంటే అందంగా పాట పాడుకోవాలి. కాబట్టి డప్పోడా ఆడపోడా కొట్టు కొట్టురా రాజా కొడక కొట్టు అంటే పాడంటే కొడతా
ఓ రాజముండ నువ్వే కొట్టవాటిగా.
అంటే రెడీ ఉండుర్రు అన్నట్టు నీ బిత్తిరి తినాలి కాదు. అవ్వా ఉయ్యాలో రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో
రమ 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 ఉయ్యాలో రమణ శ్రీరామ ఉయ్యాలో
రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో
రమ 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 ఉయ్యాలో రమణ శ్రీరామ ఉయ్యాలో
శ్రీరామ జయ రామ ఉయ్యాలో శ్రీ సీతారామ ఉయ్యాలో
శ్రీరామ జయ రామ ఉయ్యాలో శ్రీ సీతారామ ఉయ్యాలో
శ్రీరామ జయ రామ ఉయ్యాలో శ్రీ సీతారామ ఉయ్యాలో
శ్రీరామ జయ రామ ఉయ్యాలో శ్రీ సీతారామ
ఉయ్యాలో తొక్కితే పుదే ఉయ్యాలో మొక్కుతే అని ఉయ్యాలో ఉయ్యాలో తొక్కేములంటే ఉయ్యాలో మొక్కి తలవరాదు ఉయ్యాలో
ఉయ్యాలో
ఉయ్యాలో భూమి మీద సారడు ఉయ్యాలో భూమి ఉయ్యాలో
భూమి శరణం ఉయ్యాలో భూమి
ఉయ్యాలో భూదేవి నా పాట ఉయ్యాలో బుద్ధి కలిగి ఉండాలి ఉయ్యాలో
ఉయ్యాలో బుద్ధి కలిగి ఉండాలి
ఉయ్యాలో సూర్యుడా నా పాట ఉయ్యాలో చూసినట్టుండాలి ఉయ్యాలో
ఉయ్యాలో చూసినట్టుండాలి
ఉయ్యాలో నెత్తి సూర్యుడా ఉయ్యాలో నిలవన్నకాడ ఉయ్యాలో
నెత్తిని సురుడా ఉయ్యాలో నిలవనగడ
ఉయ్యాలో పాపన్న చంద్రుడా ఉయ్యాలో బాలకుమారుడా ఉయ్యాలో
పవన చంద్రుడా ఉయ్యాలో పరకుమారుడా ఉయ్యాలో
ఎర్ర ఎర్రని గుళ్ళు ఉయ్యాలో ఎర్ర ఎర్ర మతులు ఉయ్యాలో
ఎర్ర ఉయ్యాలో ఎర్ర ఉయ్యాలో
నీలంటి కొలుపు నగ్గుల జిగుల ముంత రాగి జిగుల ముంత రాలాకు పడతీరలే గౌరమ్మ, రాజుగారి కోడళ్ళవే గౌరమ్మ.
రాజువారి కోడళ్ళవే గౌరమ్మ.
ఆటాడి పాట వాడి గంగల బతుకమ్మలేసి నీళ్లు పట్టుకొని వెనుకకు మర్రంగా ఏడుగురుతోని ఆడవిల్ల పోవంగా తోటల్ల వండుకున్నాడు దేవుడు. దేవుడు చూస్తా ఉన్నాడు రాము, దేవుడు చూస్తా ఉన్నాడు రామ. ఏందండి సంగమయ్య కిల్ల కిల్ల నవ్వలేక అబ్బబ్బర ఆడివిల్ల ఎంత ముద్దుగా ముద్దుగున్నది, ఎంత లాహిరి లాహిరున్నది, అబ్బదీని అంత వంటరే రామ రామ రామ.
చల్వై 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 చల్వై
పార్వతి కన్నా వెయ్యెట్ల అందంగా ఉన్నది ఈ పిల్ల ఎవరు కావచ్చు? ఇంతటి అందము నేను చూడపోతే హా పార్వతి అంటే పార్వతి కన్నా వేరెట్ల అందంగా ఉన్నది. నేను సాటికి సమితిని తెచ్చి ఏటికి ఎదురులు కడతానంటే ఇన్ని రాజ్యాలు ఇన్ని దేశాలు తిరిగిన నాకు పిల్ల దొరకపాయే. అబ్బా ఈ పిల్ల ఎంతో ముద్దుకున్నది, ఎవరు కావచ్చని హరిచేతులు అంజన వేసి చూసిండు. చూసే వరకు ఆడిపిల్ల అటువంటి బెత్తల్ల పిల్ల, నీసువారి పిల్ల, కౌసువారి పిల్ల అయినా మంచిదే, ఇంతటి అందగత్తిగా నాకు దొరకది. దీన్ని రాయసంటి దాన్ని లక్కోలే వెయ్యాలి, అదరికిచ్చి బుదరికిచ్చి బుక్కేసుకుని అవతల వాడాలి. మరి దీని వెనక పోయి ఓ పిల్ల ఓ పిల్ల రా అంటినా 10 మందిలో ఇద్దరు పోతుంది, 20 మందిలో మానం పోతుంది. ముళ్ళును ముళ్ళుతోంది తీయాలి, వజ్రాన్ని వజ్రంతో పోయాలి. ఏ గీర్తానికే సర్రాదు ఉడుకు నీళ్ళ కిందుగాలై మంచు కుడితే చెరువు నిండది, ఊపిరి బిగబడితే ఆకలి దల్లార ఉపాసం ఉంటే అప్పులు లేరై, మంగలి కత్తులకు మాకులు లెగై, గొడ్డళ్ళకి ఇంటికెళ్ళెగై. బోర్రెయ్యాలే పిల్లను పట్టుకపోవాలనుకున్నాడు. వాళ్ళ ఇంటికి పోయేదాకా చూసిండు. అమ్మాయిగా మీరైతే వాండ్రు అనుకున్నాడు. గనగన గనగన గంటనాదులతో బొంబం బొంబం శంకునాదులతోటి గానాడు శంకరుడు నీసుపోయే పట్నముల ఆ మాలువేడికి దేవదేవుడు దేవసంగమా రామో రామ. ఏ దేవదేవుడు దేవసంగమా రామో రామ. రామో రామ. గనగన గనగన గంటనాదులతో బొంబం బొంబం శంకునాదులతో ఊపిరి రేఖలు రక్షమాలతో 1 గంట 96 లక్షలు, నాకు లేని గంటలు 46 లక్షలు శంకరుడు. గంగదేవి మాల బేటికి దేవుడు ఏర వచ్చిన గనగన గనగన గంట కొడతాడు, బొంబం బొంబం శంకు పడుతున్నాడు. భవతీ భిక్షాందేహి.